సో మనం చేసే దృక్పథాన్ని బట్టి ఈ taekwondo ప్రీమియర్ లీగ్లో మనం ఎంతైతే ప్లేయర్లకి సపోర్ట్ చేయాలి, గ్రేడింగ్ మార్చాలి, వాళ్ళ వరల్డ్ ర్యాంకింగ్ మార్చాలి, దానివల్ల వాళ్ళు డబ్బులు సంపాదిస్తారు. ఇప్పుడు మీరు ఇండియాని తీసేయండి, మీరు ప్రపంచ దేశాలకు వెళ్తే, ఇప్పుడు పర్టికులర్లీ అమెరికా కానీ యూకే కానీ యూరోపియన్ కంట్రీస్ కానీ ఎటన్నా వెళ్తే కనుక every Saturday Sunday table tennis events అవుతాయి, బాస్కెట్బాల్ ఈవెంట్స్ అవుతాయి, taekwondo ఈవెంట్స్ అవుతాయి, బ్యాడ్మింటన్ ఈవెంట్స్ అవుతాయి. This is all cash prize events. నేను హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, ప్రతి సాటర్డే సండే వెళ్ళి ఓ రెండు వందలు మూడు వందల డాలర్లు సంపాదించుకునే ప్లేయర్లు చాలామంది ఉన్నారు. ఇండియా నుండి అమెరికా వెళ్ళి అమెరికాలో ఉత్తి సాటర్డే సండే ఈవెంట్స్ ఆడి డబ్బులు సంపాదించే వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు సార్.
థౌజండ్ డాలర్స్ నెలకి సంపాదించడము, వారానికి మూడు వందలు నాలుగు వందల డాలర్లు సంపాదించడం రెండు ఒకటే. అది ఇండియాలో ఆ కల్చర్ తేగలిగితే కనుక పిల్లల దగ్గర డబ్బులు తీసుకుని ఎంట్రీ అని పెట్టకుండా నామినల్ ఫీజు, రిజిస్ట్రేషన్ ఫీజు, ఎందుకు రిజిస్ట్రేషన్ చెక్ చేయాలి కాబట్టి వాళ్ళని ఆడించి ఇంచుమించు ఒక వంద మందికి ప్లేయర్లు కనుక ఆడితే అందులోంచి అరవై మందికి ఫైనాన్షియల్లీ మనం కనుక సపోర్ట్ చేయగలిగితే then game will change. దీని పట్ల ఆలోచన దృక్పథం మారుతుంది పేరెంట్స్లో. ఆ మారడం వల్ల ఓకే నా పిల్లడు ఇలా సంపాదిస్తాడు ఫ్యూచర్లో, ఇది ఒక కొత్త వర్టికల్ బతకడానికి ఇంకొక కొత్త మార్గము అనేది పేరెంట్స్ గనక రిసీవ్ చేసుకోవడం మొదలు పెడితే ఇండియాలో టూ థౌజండ్ థర్టీ త్రీ అంటే ట్వంటీ థర్టీ త్రీ వరకు మీరు స్పోర్ట్స్ కల్చర్ అనేది పీక్లో ఉంటుంది.